హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే కరివేపాకు, బాదం, జీడిపప్పు వేసి చికెన్ గ్రేవీ చేస్తున్నానండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ గ్రేవీ అయితే పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ చికెన్ గ్రేవీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే ఒక గుప్పెడు కరివేపాకు నీట్గా కడిగి ఇలా వేయించుకుంటున్నాను. ఇది కొద్దిగా తేమ పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బాదాం పప్పు, జీడిపప్పు కూడా వేసి వేయించేస్తున్నాను. అంటే బాదాం పప్పు 10 పీసులు ఉంటుంది, జీడిపప్పు అయితే 10 పీసులు ఉంటుంది. ఇలా సన్న మంట మీద వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు ధనియాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గరం మసాలా స్పైసెస్ మొత్తం వేసేస్తున్నాను. తర్వాత జీలకర్ర 1 స్పూన్, మిరియాలు 1 స్పూన్ వేసేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ సన్న మంట మీద వేయించుకోవాలి. దడబడాని పెద్ద మంట మీద వేయిస్తే అంత టేస్ట్ బాగోదు. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఆ అరోమా వాసన అయితే చాలా బాగుంది. అంతే అండి, ఇవి వేగిపోయాయి. చివరిగా వెల్లుల్లి అయితే ఒక 5 రెబ్బల వరకు తీసుకున్నాను. ఇది కూడా వేసేసి ఒక్క నిమిషం అలా వేయించేసి వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఒక పెద్ద టమాటా అయితే కట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి సన్న మంట మీద అయితే టమాటాలు బాగా మగ్గి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక గరిటె వరకు చిలికిన పెరుగు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి అయితే 1 స్పూన్ వరకు వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, టమాటాలు బాగా ఉడికిపోయాయి. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే నీట్గా కడిగేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు, నిమ్మరసం వేసి ఒక అర్ధ గంట వదిలేసాను. తర్వాత ఇలా తీసుకొని ఇందులో వేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ముక్కలు జ్యూసీగా ఉంటాయి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. నేను దీనికోసం అయితే నీళ్ళు ఏం యూజ్ చేయడం లేదు, ఇందులో ఉండే నీళ్ళే సరిపోతుంది.
ఈ కర్రీ అయితే చపాతీలేకి కానీ, రైసు, సంగటి, పుల్కాలేకి, ఇడ్లీ, దోశలేకి కూడా చాలా బాగుంటుంది. ఇలా 90% వరకు చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకు, బాదం పప్పు పొడి వేసేసి కలిపేస్తున్నాను. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువగా ఏం ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిస్తున్నాను. చివరిగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి కలిపేస్తున్నాను. అంతే అండి. మూత పెట్టేసి సన్న మంట మీద ఒక్క నిమిషం పాటు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉడికినంతసేపు ఆ కరివేపాకు, మిరియాలు ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది వాసన అయితే. ఇలా చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.